చెప్పి మమ్మల్ని అనుగ్రహించమని అడుగుతూ ఉన్నారట. అప్పుడు ఆ సూత మహాముల చెప్తూ ఉన్నారట, ఓ శౌనకాది మహాములారా, పూర్వమట నారద మహాముని మూడు లోకాలు కూడా తిరుగుతూ మార్గ మధ్యంలో మన భూలోకానికి వచ్చారట. ఈ భూలోకంలో ఈ మానవులు పడుతూ ఉన్నటువంటి కష్టమంతా కూడా చూసి వాళ్ళకి అవన్నీ కూడా ఎట్లా తొలగిపోతాయి అని ఆలోచించి వెంటనే మహావిష్ణువు వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ జగన్నాథ, ఓ మహాప్రభో, నేను ఈ మూడు లోకాలు కూడా సంచరిస్తుండగా మార్గ
ఏమైనా చేసిన ఉదయకి
చేసిండు వస్తాను వస్తాను అంటాను.
మధ్యంలో భూలోకం అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ యొక్క భూలోకంలో ఈ మానవులంతా కూడా చాలా కష్టాలు పడుతూ
మా టిఫిన్ పెట్టలేదా?
వచ్చింది.
భిక్షాటన చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉన్నారు.
టిఫిన్ తిరుపతి బాగుండు.
వారికి అవన్నీ కూడా ఏ విధంగా తొలగిపోతాయి, అందుకు ఏదైనా ఉపాయం ఉన్నట్లయితే చెప్పి మమ్మల్ని అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నారట. అప్పుడు చెప్తూ ఉన్నారట ఆ యొక్క Srihari, ఓ Narada మునీంద్ర, నీవు లోక కళ్యాణం కొరకే చాలా మంచి విషయాన్ని అడిగావు.
Bye bye bye.
అందులో ఒక ఉపాయం ఉన్నది, అది సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము. ఆ వ్రతాన్ని ఎవరైతే ఆచరించాలని అనుకుంటారో ఆ యొక్క వ్రతాన్ని ఆచరించే ముందుట సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేవారట. కాలకృత్యాన్ని కూడా నెరవేర్చుకుని శుచిగా నిశ్చల భక్తితో ఓ దేవాదిదేవ శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ యొక్క అనుగ్రహం పొందడానికి మిమ్మల్ని భక్తి శ్రద్ధతో వేడుకుంటున్నామని చెప్పేసి స్వామివారిని ప్రార్థించాలట. ఆ విధంగా ప్రార్థించిన తరువాత ఈ పూజా కార్యక్రమం చేసేవారట. ముందుగా ఆ యొక్క పూజా స్థలాన్ని శుద్ధి చేసి ముగ్గులు అలంకరణ చేసినటువంటి వారి దాని మీద ఒక కొత్త బట్టను ఏర్పరచాలట. ఆ యొక్క నూతన వస్త్రముల మీద కొద్దిగా బియ్యం పోసి ఒక కలశాన్నట వెండితో గాని రాగితో గాని లేదా చివరికి మట్టితోనైనా కూడా సరే చేయించాలట. ఆ విధంగా చేయించిన తరువాత ఆ యొక్క కలశంలోని సత్యనారాయణ స్వామి వారిని ఆవాహన చేయాలట. ఆ విధంగా ఆవాహన చేసిన తర్వాత ఆ స్వామి వారికిట పంచామృతాలతో అభిషేకాలు జరిపించి స్వామి వారికిట గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలతో కూడా అర్చనలు జరిపించాలట. ఆ విధంగా అర్చనలు జరిపించిన తరువాత ఆ స్వామి వారికిట ఇష్టంగా అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమలు, చక్కెర ఇవన్నీ కూడా ప్రసాదం తయారు చేసి నైవేద్యం జరిపించాలట. ఆ విధంగా నైవేద్యం జరిపించిన తరువాత ఎవరైతే శాస్త్ర ప్రకారంగా పూజ చేయించారో ఆ బ్రాహ్మణుడికట దక్షిణ తాంబూలాలు కూడా ఇచ్చి ఆశీర్వాదం పొందాలట. అంతేకాకుండా నారద మునీంద్ర ఈ యొక్క వ్రతాన్నట కార్తీక మాసంలో కానీ, ఆశ్వయుజ మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, లేదా ఏదైనా ఒక మంచి రోజు కానీ తిథి రోజు చూసుకుని ఈ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించాలట. ఎవరైతే భక్తి శ్రద్ధలతో కనుక ఈ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళంతా కూడా ఇహలోకంలో సకల సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కూడా అనుభవించి చివరికి మోక్షలోకాన్నే చేరుకుంటారని ఈ ఒకటవ అధ్యాయ రూపంలో చెప్తూ ఉన్నారట. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే రమా సహిత సత్యనారాయణ వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సమాప్తః. బోలో రమా సహిత సత్యనారాయణ భగవాన్ కీ జై. కొబ్బరికాయ కొట్టండి ఒకటి. యా ప్రణీర్యా అమ్మ గిన్నె అడిగిన తెచ్చారా? చెంబు కానీ గిన్నె కానీ ఖాళీ ఇది దాంట్లో సరిపోవమ్మా. ఆ చిన్న గ్లాసు గిన్నె సరిపోతే అన్ని కాయలు ఉంటాయి కదా. ఒక చిన్న గిన్నె
చెంబు ఖాళీగా లేదా గది? ఈ చెంబు ఖాళీగా
ఏదో ఒకటి వేయాలి.
ఏం చేయము, దాంట్లో కొట్టేసేయండి. కొట్టే దాంట్లో పోయండి. మళ్ళీ ఎవరైనా వచ్చినా కూడా తెచ్చి కొట్టుకుంటే దాంట్లో పట్టవచ్చు కదా.
ఉదయకి ఆనందం తినడానికి
ఉన్నది.
ఇప్పుడు అరగంట బయలుదేరింది అన్నాడు అక్కడ.
ఫలం మనోఫలం పుత్రపౌత్ర ప్రవర్ధను యస్మాత్ తస్మాత్ శుభం మేచ్ఛ అతః శాంతిం ప్రయచ్చ మే. ఇవి ముక్కలేమైనా చేస్తారా? కొబ్బరి కొబ్బరి పళ్ళు కొడతారు కదా.
ఒకటి చేద్దాం.
అప్పుడు పూజ
అతః కర్పూరితి నీరాజనం.
సరే.
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీళ్ళు పందం చుట్టూ కూడా నీరాజనం దర్శయామి. నీరాజనార్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
అదః రమాస సత్యనారాయణ కథాయాం ద్వితీయోధ్యాయః. అదః ద్వితీయోధ్యాయః. పూర్వమట ఒక కాశీనగరంలో ఒక పేద బ్రాహ్మణుడట సకల కష్టాలు పడుతూ దారిద్ర్యాన్ని అనుభవిస్తూ కాలాన్ని గడుపుతున్నాడట. ఆ యొక్క స్వామివారట ఆ యొక్క పేదవాడు ఆ విధంగా కష్టాలు అనుభవించడం చూసినటువంటి వాడి తాను కూడా ఒక ముసలి బ్రాహ్మణ వేషం ధరించి ఆ పేదవాడి వద్దకు వచ్చి, ఓ బ్రాహ్మణుడా, నీకు కొన్ని శాస్త్రాలు తెలుసు కదా, అయినా ఎందుకు ఈ విధంగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నావని అడిగాడట.
ఏ ఛార్జర్ అక్కర్లేదా? బ్లాక్లో పెట్టిందన్న, నువ్వు అడగకపోతే అడగలేదు కదా. బ్లాక్లో అందులో పెట్టిన స్విచ్లో అక్కడ ఆయన అక్కడ కూర్చున్నాడు చంద్రశేఖర్.
అప్పుడు చెప్తూ ఉన్నాడట ఆ యొక్క పేదవాడు, ఓ దేవా, నువ్వే ఈ మాయా రూపంలో వచ్చావు కదా అనుకుని సాష్టాంగ నమస్కారం చేశాడట స్వామివారికి. సాష్టాంగ నమస్కారం చేసినటువంటి వాడి, ఓ మహాత్మా, ఈ భూలోకంలో నేను చాలా కష్టాలు పడుతున్నాను, చాలా దారిద్ర్యం అనుభవిస్తున్నాను, నా కష్టాలన్నీ కూడా ఏ విధంగా తొలగిపోతాయి, అందుకు ఏదైనా ఉపాయం ఉన్నట్లయితే చెప్పి మమ్మల్ని అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నారట.
అప్పుడు చెప్తూ ఉన్నాట ఆ యొక్క స్వామివారు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు అనుభవిస్తూ ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నీకు తొలగిపోవాలన్నట్లయితే చక్కటి ఉపాయం ఉన్నది. అది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతమట. ఆ యొక్క వ్రతాన్ని ఆచరించమని చెప్పి అక్కడే అదృశ్యమయ్యాట స్వామివారు. అప్పుడట చాలా సంతోషపడి ఆ పేద బ్రాహ్మణుడట ఆ రోజున భిక్షాటనంతా కూడా పూర్తి చేసుకుని అతడు భిక్షాటన చేయగా వచ్చిన డబ్బులంతా కూడా స్వామివారి యొక్క పూజ కోసమే ఖర్చు చేసి స్వామివారికి కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా ఇంటికి తీసుకువెళ్ళారట. బంధువుల స్నేహితులందరినీ కూడా ఇంటికి పిలుచుకుని వచ్చి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారట. ఆ విధంగా ఆచరిస్తూ ఉండగా ఒక కట్టెలు అమ్ముకునే వ్యాపారట ఆ తన మార్గంలో అంటే ఆ యొక్క కట్టెలు అమ్ముకోవడానికి వెళ్తూ ఉండగా ఆ బ్రాహ్మణుడు చేస్తూ ఉన్నటువంటి పూజ కనిపించిందట. వెంటనే ఆ బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి ఆ పూజా కార్యక్రమం పూర్తందాకా కూడా అక్కడే ఉండి స్వామి వారి యొక్క కథను విని భక్తి శ్రద్ధలతో తీర్థ ప్రసాదాలు స్వీకరించారట. తిరిగి అతడు కూడా తన కట్టెల మోపులు భుజంపై పెట్టుకుని, ఈరోజు నా దగ్గర ఉన్నటువంటి ఈ కట్టెలు కనుక అమ్మితే నాకు ఎంత డబ్బు అయితే లభిస్తుందో అదంతా కూడా స్వామి వారి యొక్క పూజ కోసమే ఖర్చు చేస్తాను అని మనస్సులో సంకల్పం చేసుకున్నారట. ఆ రోజున ఆ యొక్క పేద బ్రాహ్మణుకట అంటే ఆ యొక్క కట్టెల కాపరికట చాలా డబ్బు లభించిందట. సంతోషపడ్డాట కావలి. సంతోషపడి అతడు కూడా ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో తన స్నేహితులను బంధువులందరినీ కూడా తన శక్తి కొద్దిగా ఇంటికి పిలుచుకుని వచ్చి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి ఇహలోకంలో సకల సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు కూడా అనుభవించి చివరికి ఆ విష్ణులోకాన్నే చేరుకున్నాడని ఈ రెండవ అధ్యాయ రూపంలో చెప్తూ ఉన్నారట. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే రమా సహిత సత్యనారాయణ వ్రతకథాయ ద్వితీయోధ్యాయ సమాప్తః. బోలో రమా సహిత సత్యనారాయణ భగవాన్ కీ.
జై.
కొబ్బరికాయ కొట్టండి. అరే ముక్కలు చేస్తారా? ఇవి తీసుకోండి. రెండు పళ్ళు ఉన్నాయి, అటు పళ్ళు ఉన్నాయి, అటు పళ్ళు ఉన్నాయి, చూసి చేయండి అమ్మా.
ముక్కలు చేయాలి.
మూడు పడుతున్నాయి.
కింద తీసుకుందిగా.